నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కొంత సంసిద్ధమవుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో షాక్ తగలబోతుందా కారుకు అనేది తెలవాల్సిన అంశం అయితే ఉంది. కారుకు జలక్ తగలనుందా? అస్సాం గుడికి మరొక కీలక నేత చేరనున్నారని చెప్పేసి కొంత తెలియదు. చేవెళ్ల ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి ఆ ఇద్దరు దంపతులు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లకు చేరనున్నారా అనే ప్రశ్నలు కొంత ఇప్పుడు పూర్తి స్థాయిలో సోషల్ మీడియా ద్వారా రాజకీయ వర్గాల్లో ఇటు ఆ చర్చ అయితే జరుగుతుంది. ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి ఇటు కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొంత వరుస విజయాలతో ఊపుమిదినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణలో పోటీ చేయాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో భావిస్తున్నారని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణలో ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కొంత ఆశావాహుల సంఖ్య కూడా అత్యధికంగా పెరిగినటువంటి పరిస్థితి. అందులోనూ వికారాబాద్ జిల్లాకు చెందినటువంటి వారు ఒకరు సీఎంగా మరొకరు స్పీకర్గా ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. సో దీంతో చేవెళ్ల ఎంపీ సీటు కోసం కాంగ్రెస్ పార్టీలో ఆ పోటీ తీవ్ర స్థాయిలో పెరిగింది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఏదైతే మహేందర్ రెడ్డి తాజాగా కొంత సంచలన నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి కొంత ఆ యొక్క రాజకీయ వర్గాల్లో వాళ్ళ సన్నిహితుల ద్వారా కొంత చర్చ అయితే తెలుస్తా ఉంది. సో తనకు మంత్రి పదవి వచ్చినా కూడా పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో మహేందర్ రెడ్డి చేరబోతున్నారనే కొంత వార్తలు అయితే జోరుగా ఊహాగానాలు సాగుతున్నటువంటి పరిస్థితి. సో మహేందర్ రెడ్డికి ఈ నెల 25 లేదా 30వ తేదీలో కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకోబోతున్నారనే టాక్ కూడా వస్తుంది. ఆ టాక్ తగ్గట్లుగానే తాజాగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారని కూడా కొంత ఆయన సన్నిహిత వర్గాల ద్వారా తెలుస్తుంది. తాండూరు అదేవిధంగా జిల్లాలకు సంబంధించి ఆ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి సంబంధించి సమీక్షా సమావేశాలకు సంబంధించి వీరు హాజరు కాకపోవడం కూడా ఇందుకు కొంత కారణంగా కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతో దూరం లేవు. సో దాంతో ఎవరికి సత్తా చాటాలడానికి టికెట్ దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. గత ఏడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీపై కొంత కాంగ్రెస్ విజయం సాధించింది. సో అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో కొంత జిల్లాకు చెందినటువంటి పట్నం మహేందర్ రెడ్డి అదేవిధంగా పట్నం సునీతారెడ్డి ఈ సీటుపై పూర్తి స్థాయిలో పార్లమెంటు ఆ సీటుపై కన్నేశారు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. అలాగే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అదేవిధంగా మర్రి ఆదిత్యారెడ్డి కూడా టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ఆశిస్తున్నారు. సో రాజకీయాల్లో నిత్యం వ్యూహాలు ప్రతివ్యూహాలతో పాటు అధిష్టానం దగ్గర కూడా కొంత పలుకుబడినటువంటి పరిస్థితి. సో గట్టిగా వాయిస్ వినిపించే సత్తా ఉన్న వారికి టికెట్లు దక్కుతాయనే విషయం కూడా తెలిసినటువంటి పరిస్థితి. సో చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ టికెట్ కోసం నెలకొన్నటువంటి పోటీని చూస్తే మాత్రం ఈ విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో చేవెళ్ల లోక్సభ ఎన్నికలకు ప్రచార బాధ్యతను సీఎం రేవంత్ రెడ్డికి అప్పగించారు. సో దీంతో చేవెళ్ల లోక్సభ సీటుపై కాంగ్రెస్ నేతలు కొంత భారీగా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఎలాగైనా సరే ఈ సీటు దక్కించుకోవాలనే సరే ఎవరికి వారు కొంత లాబింగ్ ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలోనే పోటీలో సీనియర్ నేత, senior, junior, local, non local అన్న తేడా లేకుండా ఎవరికి వారు కూడా కొంత తీవ్ర పోటీపై తమ లాబింగ్ తాము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఎవరికి సీటు దక్కుతుంది అన్న ఉత్కంఠ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. మరి చేవెళ్ల సీటు అధిష్టానం ఎవరికి ఇస్తుందో అని చెప్పేసి కొంత చర్చ అయితే నడుస్తుంది. ఈ తరుణంలోనే ప్రస్తుతం మాజీ మంత్రిగా అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. సో వారు కూడా టికెట్ రేసులో ముందుంటున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.